ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో చనిపోయిన ఇరవై ఎనిమిది మంది మావోయిస్టుల మృతదేహాలకు పోలీసులే అంత్యక్రియలు నిర్వహించారు. మరొక వైపు మావోయిస్టులు సుదీర్ఘ లేఖను విడుదల చేశారు. నంబాల కేశవరావు అసలు ఎలా చనిపోయారు, అందుకు కారణాలేంటి, కారకులు ఎవరో లేఖలో వివరించారు.
ఛత్తీస్గఢ్ నారాయణపూర్ ఎన్కౌంటర్ మావోయిస్టులను కోలుకోలేనంత దెబ్బతీసింది. ఆ ఎన్కౌంటర్లో కీలక నేత నంబాల కేశవరావు సహా ఇరవై ఏడు మంది చనిపోయారు. వారి మృతదేహాలను అప్పగించాలని కుటుంబ సభ్యులు కోరారు. ఆ క్రమంలో డెడ్ బాడీస్ ను అప్పగిస్తారా లేదా అని ఆఖరి వరకు సస్పెన్స్ కొనసాగింది. చివరకు ఆ ఇరవై ఎనిమిది మావోయిస్టుల మృతదేహాలకు సామూహిక అంత్యక్రియలు నిర్వహించారు ఛత్తీస్గఢ్ పోలీసులు. నంబాల కేశవరావు ఎన్కౌంటర్పై Maoist Dandakaranya special zonal committee సుదీర్ఘ లేఖను విడుదల చేసింది. లొంగిపోయిన వారిచ్చిన సమాచారం వల్లే ఎన్కౌంటర్ జరిగిందని లేఖలో పేర్కొన్నారు. నంబాల కేశవరావు ఆరు నెలలు మాడ్ ఏరియాలో ఉన్నారని, ఇటీవల ఆయన దళం నుంచి ఆరుగురు సరెండర్ అయ్యారని, వాళ్లే పోలీసులకు సమాచారం ఇచ్చారని లేఖలో ఆరోపించారు. యూనిఫైడ్ కమాండో సభ్యుడు ద్రోహిగా మారారన్నారు. రిక్కీతో పాటు పలువురు ఉద్యమ ద్రోహుల వల్లే ఎన్కౌంటర్ జరిగిందన్నారు. పది గంటల్లో ఐదు ఎన్కౌంటర్లు జరిగాయని, అరవై గంటల పాటు తమను నిర్బంధంలో ఉంచారని లేఖలో వివరించారు. నంబాల కేశవరావును కాపాడుకునేందుకు ముప్పై మంది తమ ప్రాణాలను అడ్డుపెట్టారన్నారు. ఆయన్ని సురక్షిత ప్రాంతానికి తరలించేందుకు ప్రయత్నించాం, కానీ మమ్మల్ని వదిలి బయటకు వెళ్లేందుకు కేశవరావు ఇష్టపడలేదన్నారు. ఎన్కౌంటర్ నుంచి ఏడుగురు సురక్షితంగా బయటపడ్డారన్నారు. తమతో పాటే ఉన్నారన్నారు. తాము ఇప్పటికే కాల్పుల విరమణ ప్రకటించామని, ఎలాంటి కాల్పులు జరపలేదన్నారు. పాక్తో కాల్పుల విరమణ జరిపిన కేంద్రం తమతో శాంతి చర్చలకు ఎందుకు సిద్ధంగా లేదని లేఖలో పేర్కొన్నారు. అగ్రనేత నంబాల కేశవరావు ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టులు విడుదల చేసిన తొలి లేఖ ఇదే.